Pregnancy అనగానే భయం, ఎందుకనంటే డెలివరీ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అందులో ఆసక్తికరంగా అందరూ డెలివరీ వీడియోస్లోనే ఎక్కువ చూస్తూ ఉంటారు. సో యాక్చువల్గా చెప్పాలంటే pregnancy కన్సీవ్ అవ్వగానే ఆ 3 నెలలు, దాన్నే first trimester అంటారు. ఆ ఫస్ట్ ట్రైమిస్టర్లో హార్మోన్స్ బాగా ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది, హార్మోనల్ మార్పులు వచ్చేస్తుంటాయి, వామిటింగ్ అవుతుంటుంది. అందరికీ వామిటింగ్ కాకపోవచ్చు, కొంతమందికి నాజియా వస్తుంది. వామిటింగ్ అయినట్టే ఉంటుంది కానీ వామిటింగ్ అస్సలు అవ్వదు, అది చాలా నరకంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకొంతమందికి నిద్ర సరిగా పట్టదు, ఇంకొంతమంది చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు, మాటకి ముందు మాట తర్వాత ఏడుస్తూనే ఉంటారు. సో దీన్ని అర్థం చేసుకోవాలి ఏంటంటే హార్మోనల్ చేంజెస్ వల్ల ఇలా జరుగుతుంది, ఎమోషనల్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో ఏమి తినాలి అని కూడా అనిపించదు. అప్పుడు మీకు ఏది తినాలనిపిస్తే అంత మాత్రమే తీసుకుంటే చాలు. అందులో వాటర్ తాగినా కొంతమందికి వామిటింగ్స్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో ఏదైతే వాటర్ బాటిల్లో వాటర్ నింపుకుంటారో దాంట్లో పుదీనా లీవ్స్ కానీ లేకపోతే తులసి ఆకులు కానీ బాగా క్లీన్ చేసి ఆ బాటిల్లో వేసుకొని తాగుతూ ఉంటే ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది కాబట్టి ఆ నాజియా కానీ వామిటింగ్ నుంచి కానీ బయటపడవచ్చు. అలాగే ఆ వామిటింగ్స్ కన్నా రెగ్యులర్గా అవుతుంటే ఒక చిన్న అల్లం ముక్క కానీ అలాంటిది కొంచెం సాల్ట్ కలిపి బుగ్గను పెట్టుకుంటే కొంతవరకు రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ పడుకునే పొజిషన్ కూడా అంతే. అందరూ అడుగుతారు ఎక్కువసేపు ఎడమవైపే పడుకోవాలి కదా, పడుకోవడం వల్ల లెఫ్ట్ సైడ్ అంతా బాగా బాడీ అంతా పెయిన్ వస్తుంది అని అంటారు. ఎడమ పక్కన ఎందుకు పడుకోవాలి అంటామంటే హార్ట్ అటువైపు ఉంటుంది కాబట్టి హార్ట్కి బ్లడ్ పంపింగ్ అనేది బాగా జరుగుతూ ఉంటుంది, దానివల్ల ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి అలా. కాకపోతే ఏంటంటే pregnancy లో ఇదంతా కుదరదు కాబట్టి ఎడమ పక్కైనా పడుకోవచ్చు, కుడి పక్కనైనా సరే పడుకోవచ్చు. కాకపోతే మీకు నిద్ర బాగా పట్టాలి లేదంటే రిలాక్సేషన్ బాగా రావాలంటే మీ చుట్టూ చిన్న చిన్న cotton cushions, cotton pillows, bolsters అంటాము, దివాన్ పైన రోల్స్లా పెడతాం కదా, అవి అన్నీ కూడా కాటన్వి, అంటే మరీ మెత్తగా ఉండవు మరీ గట్టిగా ఉండవు. అలాంటి వాటితో మిమ్మల్ని మీరు కవర్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం కలిపి 9 నుంచి 11 వరకు పిల్లోస్ కుషన్స్తో కవర్ చేసుకొని అటు తిరిగినా మీకు సపోర్ట్ ఉండాలి, ఇటు తిరిగినా సరే మీకు సపోర్ట్ ఉండగలగాలి. అలాగనే ఏర్పరచుకుంటే నిద్రలేమితో చాలామంది బాధపడుతుంటారు కదా, వాళ్ళందరికీ కూడా హాయిగా నిద్రపడుతుంది. అయితే దీనిలో పడుకోకూడని పొజిషన్ ఏంటంటే స్ట్రెయిట్గా పడుకోవడం, వెల్లికలా పడుకోవడం. ఈ వెల్లికలా పడుకోవడం అనేది జరగకూడదు pregnancy లో. Because వెల్లికలా పడుకున్నప్పుడు బేబీకి ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతూ వస్తాయి, బ్లడ్ సర్క్యులేషన్ కూడా తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఏదైనా ఒకవైపుకు పడుకోవాలి, అటువైపు కానీ ఎడమ పక్క కానీ లేదంటే కుడి పక్క కానీ. అండ్ ఆహార విషయానికి వస్తే ఏది తినాలనిపించదు, కానీ ఏదైనా కొంచెం తినగలిగితే చాలా బాగుంటుంది. తర్వాత సెకండ్ ట్రైమిస్టర్ వచ్చాక అంటే 4th, 5th, 6th month, ఈ 4వ నెల నుంచి ఏదైతే ముందంతా వామిటింగ్స్ వస్తున్నాయో ఇవంతా ఆగిపోతుంది, సెటిల్ అయిపోతారు. ఆ టైంలో కొంతమందికి క్రేవింగ్స్ వస్తాయి, నాకు మసాలా తినాలనిపిస్తుంది, లేకపోతే ఊరగాయ తినాలనిపిస్తుంది ఇలా. సో pregnancy లో ఊరగాయలు ఎప్పుడూ తినకూడదు, రోటి పచ్చళ్ళు మాత్రమే తినాలి. ఆ ఊరగాయ తిన్నప్పుడు బీపీలో ఫ్లక్చువేషన్స్ వస్తుంటుంది, బ్లడ్ ప్రెషర్లో. సో ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల అనేక కాంప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీ pregnancy అంతా కాంప్లికేషన్గా అవ్వకూడదు. కొంతమందిలో ఉప్పు కూడా ఎక్కువ తినడం వల్ల కాళ్ళలో వాపులు వచ్చేస్తాయి, చేతుల్లో వాపులు వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు కొంచెం సాల్ట్ని తగ్గించేసేసుకోవాలి. ఎప్సమ్ సాల్ట్ అని ఒకటి దొరుకుతుంది. రాత్రి పడుకోబోయే ముందు ఒక 2 స్పూన్లు బకెట్లో హాఫ్ బకెట్ వామ్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళు పెట్టి దానిలో ఒక 2 స్పూన్లు ఎప్సమ్ సాల్ట్ని వేసి కాళ్ళను కన్నా అందులో పెట్టి ఒక అరగంట కూర్చోగలిగితే ఆ ఎడిమా అనేది అంతా కూడా వెళ్ళిపోతుంది. అండ్ కాళ్ళలో స్వెల్లింగ్ అంతా రిలాక్స్ అవుతుంది, మజిల్స్ అన్నీ కూడా రిలాక్స్ అవుతాయి. ఎప్పుడైనా సరే pregnancy లో ఏ చిన్న మార్పు వచ్చినా అది కాంప్లికేటెడ్గా తీసుకోకూడదు, చేసుకోకూడదు. దాన్ని ఎప్పుడైనా ముందు తెలుసుకోవాలి ఏంటంటే pregnancy అన్నాక నడుము నొప్పి వస్తుంది, వామిటింగ్స్ వస్తుంటాయి, నాజియా ఉంటుంది, ఇక్కడ ప్రక్కటెముకల దగ్గర కూడా కొంచెం గ్యాస్ పెయిన్ లాగా అట్లా వస్తుంది. ఇదంతా సహజమే అని అర్థం చేసుకొని వాటిని యోగా ఎక్సర్సైజ్ ద్వారా ఎలా రిలాక్స్ చేసుకోవాలి అని తెలుసుకొని నేర్చుకొని దాన్ని రిలాక్స్ చేసుకోవాలి. అండ్ third trimester వచ్చినప్పుడు డెలివరీ టైం దగ్గర పడుతూ ఉంటుంది కదా, డెలివరీ టైం దగ్గర పడినప్పుడు మూడ్ స్వింగ్స్ మళ్ళీ రోలర్ కోస్టర్ లాగా అవుతూ ఉంటుంది. మంచి మ్యూజిక్ వినాలి, రౌద్రమైన మ్యూజిక్ వినకూడదు. అంటే శివ మ్యూజిక్, శివుడి మ్యూజిక్ బాగా రౌద్రంగా ఫాస్ట్ బీట్, సినిమాలో ఇప్పుడు అంత ఫాస్ట్ బీట్స్ అట్లా కొన్ని వస్తుంటాయి కదా, అలాంటి వాటిని ఎప్పుడూ వినకూడదు. దానివల్ల శరీరంలో మార్పులు వచ్చేసి బిడ్డ 9 నెలలు నిండాక 15 రోజుల లోపల పుట్టాల్సిన బిడ్డ 9వ నెల పుట్టగానే రోజు ఈ రౌద్రమైన ఫాస్ట్ బీట్ మ్యూజిక్ గట్టి గట్టిగా వినడం వల్ల ముందే పుట్టేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ప్రతి ఒక్కరు ఆడవాళ్ళకి శరీరంకి ఒక తత్వం ఉంటుంది. శరీరము ఎంతవరకు పని చేయగలగదో అంతవరకే పని చేయాలి. కొంతమంది అంటారు, నీకు 9వ నెల వచ్చింది కదా పని చేయి పని చేయి పని చేయి, శరీరం ఇంకా అలసిపోతుంటుంది అయినా పని చేయమంటారు. నీ శరీరానికి ఎంత కెపాసిటీ ఉందో దానికి మించి పని చేసినా సరే ప్రీ మెచ్యూర్ డెలివరీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ డెలివరీ అయ్యేటప్పుడు చాలా ఎక్కువగా పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకని నీ శరీరతత్వం నీకే అర్థమవుతుంది. అండ్ పెద్దవాళ్ళు కూడా ఇంట్లో ఉన్న అత్తగారులు కానీ మదర్ కానీ లేకపోతే పక్కింటి బామ్మలు కానీ వీళ్ళందరూ అంటారు, అమ్మ నీకు నిండు నెలలు వచ్చాయి కదా ఇప్పుడు ఇంక పని చేయి, కూర్చోవద్దు, పని చేయి పని చేయి అంటారు. వాళ్ళందరూ కూడా నేను చెప్తున్నాను, ఎవరైతే pregnant lady ఉంటారో వాళ్ళ శరీరతత్వం ఎంతవరకు కెపాసిటీ పనిచేయగలుగుతుందో అంతవరకే పనిచేసేలాగా సపోర్ట్ చేయండి. అంతకు మించి పనిచేసి శరీరాన్ని ఇబ్బంది పెడితే ఆ పుట్టబోయే బిడ్డకి కూడా చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సుఖప్రసవం జరగాలి అని అంటే శారీరకంగా ఫిట్నెస్ చాలా బాగుండాలి. ఫిట్నెస్ అంటే third trimester అంటే 7, 8, 9 ఈ 3 నెలలు వచ్చినప్పటి నుండి కింద కూర్చొని లేగలుగుతూ ఉండాలి. సో దీంట్లో కొంతమంది కింద కూర్చొని లేవకూడదు, కొంతమంది ఆసనాలు కూడా చేయకూడదు. అది ఎవరంటే లో లయింగ్ ప్లాసెంటా అని అంటాము. మాయ కిందికి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆసనాలు కానీ ఇవన్నీ ఏవి చేయకూడదు. అట్లాంటప్పుడు ఓన్లీ అప్పర్ బాడీ యోగా మాత్రమే చేసుకుంటూ రావచ్చు. అండ్ నార్మల్ డెలివరీస్ అవ్వాలి అని అంటే, సుఖప్రసవం చక్కగా జరగాలని అంటే మానసిక స్థితి కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటట్టు చూసుకోవాలి. మంచి మంచి డ్రాయింగ్స్ వేస్తూ ఉండాలి, వాకింగ్కి వెళ్ళాలి. వాకింగ్ చేస్తున్నప్పుడంతా కూడా మంచి సాంగ్స్ వినడము, లేకపోతే భర్త దగ్గరుండి వాకింగ్ తీసుకెళ్ళినప్పుడు కొన్ని మాటలు చెప్పడము, తనకి తన మనసుకి ఎలా అయితే హాయిగా ఉంటుందో, రిలాక్స్డ్గా ఉంటుందో అవన్నీ తనతో మాట్లాడడము, అదంతా కూడా చాలా అవసరం. ఎప్పుడు కూడా third trimester వచ్చాక అంటే ఇంకా నెలలు నిండే కొద్దీ వ్యాయామం చాలా చక్కగా చేయగలగాలి. నెమ్మదిగా స్టార్ట్ చేయొచ్చు. ఇంతకు ముందు నాకు అసలు వ్యాయామం అలవాటే లేదు, కానీ ఈ third trimester అంటే నెలలు దగ్గరకు వచ్చే కొద్దీ, అంటే ప్రసవం జరగాలంటే 7వ నెల నుంచి కూడా వ్యాయామాన్ని మొదలు పెట్టవచ్చు. కానీ ఒక గురు పర్యవేక్షణలో కనుక ప్రతిరోజు వ్యాయామం చేయగలిగితే బాడీ కూడా చాలా చక్కగా సెట్ అవుతూ వస్తుంది. అలా కాకుండా ఎవరి గైడెన్స్ లేకుండా చేస్తే కొన్ని ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. pregnancy మొత్తం ఒక ఎత్తు అయితే డెలివరీ అయిన తర్వాత అసలైన ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత కొంతమందికి ఒక 2 రోజులు లేకపోతే 3 రోజుల వరకు పాలు అనేవి, తల్లి పాలు అనేది పడవు, పడడానికి కొంచెం టైం తీసుకోవచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే వెంటనే కూడా తల్లి పాలు అనేది పడుతూ ఉంటుంది. సో ఈ లోపలే పాలు పడకపోవడం వల్ల ఈ లోపలే అక్కడున్న పెద్దవాళ్ళందరూ నీకు పాలు రావు, పాలు పడవు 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 అని నెగిటివ్గా వాళ్ళని దీవించకండి. ఓకే, ఎందుకనంటే అప్పుడే వాళ్ళు తీసుకున్న ఆహారాన్ని బట్టి కూడా ఉంటుంది కాబట్టి ఒక్కోసారి పాలు ప్రొడ్యూస్ అవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది. ఈ లోపల డాక్టర్ వాళ్ళు కొన్ని చెప్తారు కాబట్టి దాని ప్రకారమే ఫాలో అవుతూ ఉండాలి. కాకపోతే ఆ డబ్బా పాలు ఇచ్చినప్పుడు కూడా ఆ స్పూన్తో కలిపి బాటిల్లో ఇస్తారు కదా, దానికి ముందు తల్లి తన రొమ్ము మీద వేసుకొని బిడ్డని దగ్గరగా తీసుకొని తన ద్వారానే తాగేటట్టు అలవాటు చేయాలి. ఎందుకనంటే తల్లి దగ్గర నుంచి పాలు తీసుకోవడానికి, ఒక బాటిల్లో తీసుకోవడానికి బిడ్డకి ఒక నిపుల్ కన్ఫ్యూజన్ అనేది ఒకటి వస్తుంది. దానివల్ల కొంచెం ఇబ్బందులు ఏర్పడడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఈ లోపల తల్లి ఏంటంటే డిస్టర్బ్ అవ్వకూడదు. డిస్టర్బ్ అవ్వకుండా ఎక్కువ మాట్లాడడము, సెల్ ఫోన్ చూడడము, ఇది చాలా చాలా డేంజరస్. ఈ మధ్యకాలంలో డెలివరీ అయిన వెంటనే ఆ పుట్టిన బేబీతో సహా వీడియోలు పెట్టేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా కొంచెం రేడియేషన్ వల్ల పిల్లలు సరిగా పెరగకపోవడము, ఈ తల్లికి పోస్ట్ పార్టమ్ బ్లూస్ ఎక్కువ రోజులు ఉండడము, ఒకవేళ సిజేరియన్ అయి ఉంటే కనుక ఆ సిజేరియన్ గాయం అనేది తొందరగా మానకపోవడము, అలా కాకుండా ఎపిసియోటమీ అయి ఉంటే కనుక ఆ గాయం కూడా సరిగా మానకపోవడము, ఇవన్నిటికీ రీజన్స్ ఇవే. అండ్ డెలివరీ అయిన ఆ తల్లి బిడ్డ రూమ్లో ఎవరూ గట్టిగా మాట్లాడకూడదు, ఫోన్లు అంతా యూజ్ చేయకూడదు. అండ్ చిన్నగా వీలైనంత వరకు చిన్నగా మాట్లాడాలి, ప్రశాంతంగా ఉంచాలి. తర్వాత తల్లి పాటించాల్సిన నియమాలు చాలా ఉన్నాయి. బిడ్డకి అంతగా నియమాలు లేవు, కానీ తల్లి మాత్రం కంపల్సరీగా చెవులు కవర్ చేసుకోవాలి దూదితో, తల మీద కూడా కవర్ చేసుకోవాలి. ఎందుకనంటే తల భాగము చాలా సున్నితంగా ఉంటుంది. అట్ the same time చెవుల్లోకి గాలి వెళ్ళినప్పుడు శరీరం అంతా కూడా మజిల్స్ అన్నీ చాలా లూజ్గా అయిపోవడము, చల్లగా అయిపోవడము, దానివల్ల వచ్చే తలపోటు తగ్గడానికి చాలా కాలం పడుతుంది. అది తర్వాత తల్లి పని ఏంటంటే టైంకి ఆహారం తీసుకోవడం, టైంకి బిడ్డని నిద్రపుచ్చడం, పాలు ఇవ్వడం. అండ్ బిడ్డ పడుకున్నప్పుడే తల్లి కూడా నిద్రపోగలగాలి. అంతేకాని బిడ్డ పడుకున్న వెంటనే ఆ రూమ్ అంతా సర్దుతూ ఉంటారు, బట్టలు సర్దుతూ ఉంటారు. దీనివల్ల మీరు రిలాక్స్ అవుదాము, పడుకుందాము అనే లోపల బిడ్డ నిద్ర లేచేస్తూ ఉంటారు. సో ఎన్ని రోజులైతే నిద్ర సరిగా ఉండదో దానివల్ల తల్లికి మానసికంగా డిస్టర్బెన్స్ ఒకటి క్రియేట్ అవుతూ ఉంటుంది. సో పోస్ట్ పార్టమ్ బ్లూస్ అంటాం. ఆ టైంలో కూడా చాలా సెన్సిటివ్ అయిపోయి తను ఎవరు సరిగా పట్టించుకోవట్లేదు, తను ఎవరు సరిగా చూసుకోవట్లేదు అనే ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అండ్ భర్త అండ్ ఒకవేళ ఉంటే అమ్మ వాళ్ళు కానీ లేకపోతే అత్తవారు కానీ డెలివరీ అయిన తల్లిని చాలా చక్కగా చూసుకోగలగాలి. అండ్ బిడ్డకి బెడ్ మీద వేసే ఆ దుప్పట్లు కానీ అవన్నీ కూడా వీలైనంత వరకు కాటన్ చీరలు, అది కూడా తెల్లగా ఉన్న లైట్ కలర్స్ వేస్తే చాలా మంచిది. ఎందుకనంటే ఆ బిడ్డకి అక్కడ అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర స్మెల్ వస్తూ ఉంటుంది. అండ్ తల్లి కూడా డెలివరీ అవ్వడం వల్ల పచ్చి స్మెల్ వస్తుంటుంది కదా, దానివల్ల చిన్న చిన్న పురుగులు అయితే చీమలు ఇలా రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆ డెలివరీ అయిన అమ్మాయి రూమ్లో చాలా లైట్గా, సున్నితంగా, సూదింగ్గా వచ్చే ఒక మ్యూజిక్ అనేది చాలా లో సౌండ్లో పెట్టి వినిపిస్తూ ఉండాలి. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు పుట్టగానే పౌడర్లు వేస్తూ ఉంటారు. ఆ పౌడర్ అనేది చాలా చాలా డేంజర్. అప్పుడే పౌడర్లు పూయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి డ్రైగా ఉండేటట్టు చూసుకుని మాయిశ్చరైజర్ ఒకటి అప్లై చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ పౌడర్లు కొంతమంది తీసుకొని పౌడర్ పూస్తాం కదా, పఫ్ తీసుకొని టపా టపా కొడుతూ ఉంటారు, లేదంటే టవల్ తీసుకొని పౌడర్ని టపా టపా కొడుతుంటారు. దానివల్ల పిల్లలకి శ్వాస రంధ్రాల్లోకి వెళ్ళిపోయి ఆ ఊపిరితిత్తుల దగ్గర శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అండ్ 3 నెలల వరకు జాగ్రత్తగా తల్లి బిడ్డ ఇద్దరు రూమ్లోనే ఉండేటట్టు ఉండాలి. పిల్లలకి తల్లికి కానీ బిడ్డకి కానీ ఎంత వెచ్చదనం ఉంటే వాళ్ళ ఆరోగ్యం కూడా, శారీరక ఆరోగ్యం కూడా అంత బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, తల్లి బిడ్డ ఎప్పుడైతే నిద్రపోతారో ఆ టైంలోనే తల్లి కూడా నిద్రపోవాలి. ఆ తల్లికి నిద్ర ఎప్పుడైతే సరిగా ఉండదో పోస్ట్ పార్టమ్ బ్లూస్ అనేది చాలా ఇదిగా వస్తుంటాయి. అండ్ ఆహారం కూడా వీళ్ళు డెలివరీ అయిన వాళ్ళకి స్పెషల్ డైట్ ఉంటుంది కాబట్టి అవన్నీ పెడుతూ ఉంటారు కదా, బాగా తిని చక్కగా పిల్లలకి పాలిస్తూ చక్కగా నిద్రించాలి. అండ్ తప్పకుండా చెవులని కవర్ చేసుకోవడం, తలపైన కూడా కవర్ చేసుకోవడం మీరు మర్చిపోవద్దు. దానివల్ల అవి కవర్ చేసుకోకపోతే చల్లగాలి చెవుల్లోకి వెళ్ళిపోయి చాలా ప్రాబ్లం అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. అండ్ వేడి వేడి నీళ్ళ స్నానం ఎక్కువసేపు చేయకూడదు, ఎందుకంటే అది నెమ్ము వస్తూ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల పిల్లలకి కూడా ఇంకా ఊపిరితిత్తులు అప్పుడే ఫామ్ అవుతూ ఉంటాయి కాబట్టి దానివల్ల పిల్లలకి కూడా జలుబు చేస్తే అది ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళకి శ్వాస తీసుకోవడం కష్టమైపోతూ ఉంటుంది. దానివల్ల ఇంకా ఇబ్బంది పడడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి డెలివరీ అయిన తర్వాత ఈ జాగ్రత్తలన్నింటినీ పాటించగలిగితే 3 నెలలు ఇంట్లోనే ఉండొచ్చు హాయిగా, బయటికి వెళ్ళకుండానే. కొంతమంది అప్పుడే బిడ్డను తీసుకొని బయట తిరుగుతూ ఉంటారు, ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. pregnancy అనగానే చాలామందికి భయాలు ఎక్కువ ఉంటాయి, పిరికితనం ఎక్కువగా ఉంటుంది, ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే pregnancy అనగానే మనం వినేది ఏంటంటే డెలివరీ భయము, సినిమాల్లో చూపిస్తారు, సీరియల్స్లో చూపిస్తారు, వాటన్నిటినీ చూసి మనము ఎక్కువ భయపడుతూ ఉంటాం. అయితే ప్రీ pregnancy అంటే గర్భధారణకి ముందు కనీసం 45 రోజుల నుండి 90 రోజుల వరకు ఒక మంచి సాధన చేయగలగాలి. సాధన అంటే ఏంటి? శారీరక సాధన, ఎమోషనల్ సాధన, మానసిక సాధన, శరీరం ఫిట్నెస్గా ఉండడము, మానసిక స్థితిలో ఫిట్నెస్గా ఉండడము, కొన్ని హోంవర్క్లు చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే చాలా ఎమోషనల్గా ఉండడం అంటే కొంతమంది ఏది మాట్లాడినా నేను సెన్సిటివ్ కాబట్టి నేను ప్రతిదానికి నేను ఏడుస్తూనే ఉంటాను ఎప్పుడూ అంటారు. సెన్సిటివ్ అనే సిమ్ కార్డు కనుక మీరు లోపల వేసుకున్నారనుకోండి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మీ కంట్లో నీళ్ళు వస్తూనే ఉంటాయి. సెన్సిటివ్ ఉండొచ్చు, కానీ సెన్సిటివిటీలో వీక్నెస్గా ఉండకూడదు, వీక్నెస్ ఉండకూడదు దానికి. ఎందుకనంటే ఒక బిడ్డకి జన్మనివ్వాలి అని అంటే ముందు భార్య భర్త ఇద్దరు శారీరక ఫిట్నెస్ ఉండాలి, మానసిక ఫిట్నెస్ ఉండాలి. అండ్ మగవాళ్ళకి ఎస్పెషల్లీ, మగవాళ్ళకి స్మోక్ చేయడం కానీ, అంటే పొగ తాగడం కానీ, మందులు తాగడం కానీ, ఇలాంటి అలవాట్లు ఉంటే 45 రోజుల నుంచి 90 రోజుల వరకు దీన్ని కంప్లీట్గా మానేసాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఎప్పుడైతే అలాంటి అలవాట్లు ఉన్న వాళ్ళు అలాగే కంటిన్యూ చేస్తున్నప్పుడు కనుక కన్సీవ్ అయ్యారనుకోండి, పిల్లలకి ఏదో ఒక అనారోగ్యం రావడానికే ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది, మానసిక అనారోగ్యం కానీ శారీరక అనారోగ్యం కానీ. అందుకనే ప్రతిరోజు వాకింగ్ చేసుకోవాలి. వాకింగ్లో కూడా ఫస్ట్ థింగ్ ఏంటంటే గర్భధారణకి ముందు ప్రీ pregnancy ప్లానింగ్లో సూర్య నమస్కారాలు ఒక రోజులో 12 సార్లు చేయాలి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సంధ్యాకాలాలు అనేది ఉత్తమ టైం అన్నమాట. అది సంధ్యాకాలం అంటే సూర్యుడు వచ్చే ముందే ఒక 35 నిమిషాలకి ముందుగా సాధన చేయాలి. దీన్ని ఒక సిస్టమేటిక్గా అలారం పెట్టుకొని, సిలబస్ లాగా స్కెడ్యూల్ పెట్టుకొని అలాగే ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత 11 o'clock అయినప్పుడు కంపల్సరీగా ఒక గ్లాస్ వాటర్ తాగడం, ఒక ఫ్రూట్ తినడం చేయాలి. ప్రతిరోజు వాటర్ కనీసం 10 glasses, 10 to 12 glasses water కంపల్సరీగా తీసుకోవాలి. అంటే మన శరీరంలో లిక్విడ్స్ బాగుండేటట్టు చూసుకోవాలి. కొంతమంది అంటారు నాకు టైం లేదు, టైం లేదు అంటారు. దయచేసి అలాంటి వాళ్ళు పిల్లల్ని కనొద్దు. ఎందుకనంటే పిల్లల్ని కనాలంటే టైం తీసుకోవాలి. ఎందుకనంటే ఆ పిల్లల వల్ల సమాజంలో మంచి జరగాలి, కానీ వాళ్ళ మానసిక అనారోగ్యం ఉండడం వల్ల, లేకపోతే శారీరక అనారోగ్యం ఉండడం వల్ల సమాజంలో కూడా వాళ్ళు ఒక డిస్టర్బెన్సెస్ని క్రియేట్ చేయడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ప్రతిరోజు మంచి పుస్తకాలను చదవగలిగి ఉండాలి. భార్యాభర్తల ఇద్దరి మధ్య కూడా బంధం చాలా బాగుండాలి. అలాగే సాయంత్రం పూట కూడా, సాయంత్రం సంధ్యాకాలాల్లో అంటే సూర్యుడు అస్తమించేటప్పుడు ఆ టైం కన్నా ఒక 35 minutes ముందు వాకింగ్ చేసుకొని యోగా చేయాలి. యోగాలో ముఖ్యమైనది సూర్య నమస్కారాలు. ఇవి గన చేయగలిగితే చాలా ఉత్తమం. అండ్ ప్రాణిక్ ఎనర్జీ, ప్రాణాయామ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ధ్యానం కూడా కంపల్సరీగా చేసుకోవాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎప్పుడైతే శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము చాలా బాగుంటుందో అప్పుడు పిల్లల్ని కంటే కనుక ఉత్తమమైన పిల్లలు ఈ ప్రపంచంలో ఒక బహుమతిగానే వస్తారు. అందుకనే 45 రోజుల నుంచి 90 రోజుల వరకు మంచి హోంవర్క్ అనేది చేసుకుంటూ రావాలి. అలాగే ఆహార విషయంగా వచ్చినప్పుడు చాలా లైక్ మసాలాలు, కారాలు, పచ్చళ్ళు, ఊరగాయలు ఇలాంటివన్నీ తిన్నప్పుడు ఎనర్జీ అంతా కూడా డ్రైన్ అవుతూ వస్తుంది. సో సాత్వికమైన ఆహారం. మామూలుగా మనందరము ఆహారం దేనికి తీసుకుంటాము? శక్తి రావాలి అని తీసుకుంటాం. కానీ ఆహారం తిని తిని మధ్యాహ్నం లంచ్ అయిపోయింది అనుకోండి, లంచ్ అవ్వగానే ఏదైనా పని చేయడానికి వెళ్దామా, బయటికి వెళ్దామా అనగానే ఏమంటాము? అరే ఇప్పుడే కదా తిన్నాను, అప్పుడే అంతలోకి పనికి వెళ్దామంటే ఎట్లా, కాసేపు రెస్ట్ తీసుకొని వస్తాను అంటారు. అంటే మనం తీసుకునే ఆహారమేమో శక్తి కోసం, కానీ తీసుకునే ఆహారం తిని తిని అలసిపోయి పడుకుంటున్నాం, అవునా? రెస్ట్ తీసుకుంటూ ఉన్నాం. అప్పుడు అర్థం చేసుకోవాలి ఏంటి అంటే, మనం ఏదైనా ఆహారం తీసుకుంటే ఆ తీసుకున్న ఆహారం మన శరీరాన్ని బరువుగా ఉంచకూడదు, తేలికగా ఉండేలాగా చూసుకోవాలి. అందుకనే దీంట్లో positive pranic foods, zero pranic food, negative pranic food అని 3 రకాలుగా ఉన్నాయి. సో ఈ నెగిటివ్ ప్రాణిక్ ఫుడ్స్ అంతా ఏం చేస్తుందంటే వీటిని విశ్వామిత్ర సృష్టి అని అంటారు. విశ్వామిత్ర సృష్టి అంటే ఏంటి అంటే ఆనియన్, ఉల్లిపాయ, ఉల్లిగడ్డ అంటాము, వెల్లుల్లి, మిర్చి, ఇంగువ, ఇవన్నీ కూడా మనకి నరాలని ఉత్తేజపరిచేలాంటి శక్తినే క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఇది ప్రతిరోజు తినకూడదు, అప్పుడప్పుడు మందులుగా మాత్రమే దీన్ని తీసుకోవాలి. అది కనుక ప్రతిరోజు తీసుకున్నారనుకోండి, మసాలా ఫుడ్ అదంతా రోజు తీసుకున్నారనుకోండి, దీన్ని మాట్లాడేటప్పుడు కూడా నోట్లో వాసన వస్తుంది, ఒకసారి బాత్రూంలోకి వెళ్ళి రాగానే బాత్రూమ్ అంతా స్మెల్ వచ్చేస్తుంది. ఇలా అవుతుంది అని అంటే మన శరీరంలో ఎక్కడో అనారోగ్యం ఉంది అని అర్థం. కాబట్టి వీటిని మందులుగా మాత్రమే అప్పుడప్పుడు అవసరమైనప్పుడు మాత్రమే తీసుకోవాలి, మిగతా టైంలో తీసుకోకూడదు. తర్వాత అన్నిటికన్నా హైలీ ప్రానిక్ ఫుడ్ బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ అనేది ఎంత అంటే అప్పుడు మనకి కోవిడ్ కరోనా వచ్చినప్పుడు వీక్ అయిపోయాము, చికెన్ గున్యా వచ్చినప్పుడు వీక్ అయిపోయాము. ఆ వీక్ అయిపోయిన తర్వాత చాలామందికి నరాలన్నీ కూడా చాలా వీక్ అయిపోయి అలాగే బలహీనంగా ఉండడం గమనించాము. ఆ బలహీనంగా ఉన్నప్పుడు మీరు కనుక కన్సీవ్ అయ్యారనుకోండి, అనారోగ్యమైన పిల్లలు పుట్టడానికి 99.9% అవకాశం ఉంటుంది. అందుకనే ఆరోగ్యవంతంగా ఉండాలంటే బూడిద గుమ్మడికాయన్ని ప్రతిరోజు ఒక అంటే టీ కప్ తీసుకుంటాం కదా, అంత గ్లాస్ అయినా లేకపోతే వాటర్ తీసుకున్నంత గ్లాస్ అయినా జ్యూస్ తాగగలగాలి. ఆ జ్యూస్లో మజ్జిగ కలుపుకొని, పలచగా ఉన్న మజ్జిగ కలుపుకొని, నిమ్మకాయ రసంని పిండి కొంచెం కొత్తిమీర, ధనియా పొడి ఇవన్నీ వేసుకొని ప్రతిరోజు కనుక తాగగలిగితే, లైక్ మార్నింగ్ 11 o'clockకి ఆ టైంకి కనుక తాగగలిగితే, ఏదైతే ఈ చికెన్ గున్యా వల్ల లేకపోతే కరోనా వల్ల బాడీ అంతా వీక్ అయిపోయిందో అదంతా మళ్ళీ శక్తివంతంగా ఉండడం స్టార్ట్ అవుతుంది. ఇలాగా శక్తివంతంగా శారీరక శక్తి, మానసిక శక్తి రెండు ఉన్నప్పుడు పిల్లల్ని కంటే పిల్లలు చాలా ఆరోగ్యవంతంగా పుడతారు. ఎప్పుడైనా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, పిల్లల్ని కనడం అని అంటే పుడుతూనే వాళ్ళు బొద్దుగా అట్లా కనబడతారు, బాగానే ఉంటుంది. తర్వాత తర్వాత వాళ్ళ ఆరోగ్యం ఎలా వస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని ఈ 45 రోజుల నుంచి 90 రోజుల వరకు ఒక స్కెడ్యూల్ ప్లాన్ చేసుకొని చక్కగా ఆ తర్వాతనే ఇవన్నిటిని పాటించిన తర్వాతనే పిల్లల్ని కంటే ఉత్తమమైన పిల్లలు మీ జీవితంలో వస్తారు.